రన్నింగ్ వేయలేమేమో లేదా ఏదైనా చదువుకి ఇబ్బంది పడద్దామో అనుకుంటారు, కానీ అది ఒక అపోహ మాత్రమే. కానీ రక్తదానానికి ప్రతి ఒక్క యువత ముందుకు రావాలి. 18 సంవత్సరాలు దాటిన వాళ్ళు సంవత్సరానికి అట్లీస్ట్ మీకు లేదా సంవత్సరం ఒకసారి అయినా సరే తప్పనిసరి రక్తదానం చేయాలి. ఎందుకంటే నేను చెప్తున్నాను, నేను సుమారు 2005లో స్టార్ట్ చేశాను ఈ యొక్క ఉద్యమం. సుమారు నేను చాలా మంది లైఫ్ సేవ్ చేశాను. ఎందుకంటే ఒక అతను ఇలాగే మామూలుగా ఒక రక్తదానం ప్రాబ్లమ్స్, టైఫాయిడ్ కానీ మలేరియా కానీ, మనకి ఇంకా రక్తంలో అనేక రకాల కొన్ని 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 ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి కూడా తెలుస్తుంది. అయితే మానవత్వం ఒక రక్తదానం మనం కాపాడాలంటే మన రక్తం ఇస్తేనే ఒక పేషెంట్ మనం కాపాడగలుగుతాం. అయితే సొసైటీలో ఇది ఒక వ్యాపారం అయిపోయింది. బాగా అంటే నేను చెప్తున్నాను, రక్తం అంటే కొన్ని ప్రైవేట్ వచ్చాయి చాలా వాళ్ళ మానవత్వంతో రక్తదానం అంటే నేను ఎప్పుడు కూడా గవర్నమెంట్కే ఇస్తాను అనమాట. ఏదైనా బ్లడ్ క్యాంప్ పెడితే గవర్నమెంట్ are red cross, ఇవేంటంటే సొసైటీకి ఒక సర్వీస్ఫుల్ ఆర్గనైజేషన్. గవర్నమెంట్కి ఇచ్చినట్టయితే పేదవాడికి ఫ్రీగా వెళ్తుంది. ఇది తెలుసుకోండి మీరు చాలా.